Delhi assembly ఎన్నికల పోలింగ్ కొనసాగుతుంది. మొత్తం మీదుగా డెబ్బై శాసనసభ స్థానాలకు పోలింగ్ జరగనుంది. ఎన్నికల బరిలో ఆరు వందల తొంభై తొమ్మిది మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. ఓటేసేందుకు ఓటర్లు క్యూ లైన్లో వేచి ఉన్నారు. పలువురు ప్రముఖులు తమ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ నిర్మన్ భవన్లోని పోలింగ్ బూత్లో ఓటేశారు. సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ కొనసాగనుంది. ఇప్పటికే ఎన్నికల అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఢిల్లీలో మొత్తం ఒక కోటి యాభై ఆరు లక్షల మంది ఓటర్లు ఉండగా పదమూడు వేల ఏడు వందల డెబ్బై ఆరు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు అధికారులు. పోలింగ్ కేంద్రాల వద్ద భారీగా పోలీస్ బందోబస్తుంది. మొత్తంగా ముప్పై ఐదు వేల మంది పోలీసులు, పదిహేను వేల మంది హోంగార్డులు, రెండు వందల కంపెనీల సాయుధ బలగాలు పహారా కాస్తున్నారు. ఇప్పటికే మూడు వేల సమస్యాత్మక కేంద్రాలను గుర్తించిన పోలీసులు బందోబస్తు పెంచారు. పలు ప్రాంతాల్లో డ్రోన్లతో పర్యవేక్షిస్తున్నారు అధికారులు. ఈ నెల ఎనిమిదిన అసెంబ్లీ ఎన్నికల ఓట్ల లెక్కింపు జరగనుంది. దేశ రాజధాని కావడంతో మూడు పార్టీలు ఈ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ కొనసాగుతుంది. మొత్తం డెబ్బై శాసనసభ స్థానాలకు పోలింగ్ జరుగుతుంది. ఎన్నికల బరిలో ఆరు వందల తొంభై తొమ్మిది మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. ఓటేసేందుకు ఓటర్లు క్యూ లైన్లో వేచి ఉన్నారు. పలువురు ప్రముఖులు తమ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ నిర్మన్ భవన్లోని పోలింగ్ బూత్లో ఓటేశారు. సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ కొనసాగనుంది. ఇప్పటికే ఎన్నికల అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఢిల్లీలో మొత్తం ఒక కోటి యాభై ఆరు లక్షల మంది ఓట్లుండగా పదమూడు వేల ఏడు వందల డెబ్బై ఆరు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు అధికారులు. పోలింగ్ కేంద్రాల వద్ద భారీగా
शह दी, उनको लोकेशन से भगाया। जगह जगह पर भारतीय जनता पार्टी के पदाधिकारियों के ठिकानों पर पैसा मिला, फ्लाइंग स्क्वाड्स तक पहुंचे पर दिल्ली पुलिस नहीं पहुंची। तो ये बिल्कुल साफ है कि जो
ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ కొనసాగుతుంది. మొత్తం డెబ్బై శాసనసభ స్థానాలకు పోలింగ్ జరుగుతుంది. ఎన్నికల బరిలో ఆరు వందల తొంభై తొమ్మిది మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. ఓటేసేందుకు ఓటర్లు క్యూ లైన్లో వేచి ఉన్నారు. పలువురు ప్రముఖులు తమ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు.
अच्छाई के साथ, काम के साथ, सच्चाई के साथ खड़े रहेंगे, काम को जिताएंगे और गुंडागर्दी को हराएंगे।
ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ కొనసాగుతుంది. మొత్తం డెబ్బై శాసనసభ స్థానాలకు పోలింగ్ జరుగుతుంది. ఎన్నికల బరిలో ఆరు వందల తొంభై తొమ్మిది మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. ఓటేసేందుకు ఓటర్లు క్యూ లైన్లో వేచి ఉన్నారు. పలువురు ప్రముఖులు తమ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ నిర్మన్ భవన్లోని పోలింగ్ బూత్లో ఓటేశారు. సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ కొనసాగే అవకాశం ఉంది. ఇప్పటికే ఎన్నికల అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఢిల్లీలో మొత్తం ఒక కోటి యాభై ఆరు లక్షల మంది ఓటర్లుండగా పదమూడు వేల ఏడు వందల డెబ్బై ఆరు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు అధికారులు. పోలింగ్ కేంద్రాల వద్ద భారీగా పోలీస్ బందోబస్తుంది. మొత్తం మీదుగా ముప్పై ఐదు వేల మంది పోలీసులు, పదిహేను వేల మంది హోంగార్డులు, రెండు వందల కంపెనీల సాయుధ బలగాలు పహారా కాస్తున్నారు. ఇప్పటికే మూడు వేల సమస్యాత్మక కేంద్రాలను గుర్తించిన పోలీసులు బందోబస్తు పెంచారు. పలు ప్రాంతాల్లో డ్రోన్లతో పర్యవేక్షిస్తున్నారు అధికారులు. ఈ నెల ఎనిమిదిన అసెంబ్లీ ఎన్నికల ఓట్ల లెక్కింపు జరగనుంది. దేశ రాజధాని కావడంతో మూడు పార్టీలు ఈ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి.